Chiranjeevi cinema అంటే ఎగిరి గంతేస్తుంటారు హీరోయిన్లు. ఆయన కూడా హీరోయిన్ తో చాలా క్లోజ్ గా ఉంటారు, ఫ్రెండ్షిప్ చేస్తూ నైన్టీస్ హీరోయిన్స్ తో కలిసి చాలా సందర్భాలు చిరంజీవి డాన్సులు కూడా చేశారు. తన ఇంట్లో పార్టీలు ఏర్పాటు చేసి వారికి మంచి ట్రీట్ కూడా ఇస్తుంటారు. వీరికి ఒక క్లబ్ కూడా ఉంది. ఇక అలా హీరోయిన్ తో చాలా హ్యాపీగా చనువుగా ఉంటారు చిరంజీవి. అయితే తన కెరీర్ లో ఏ హీరోయిన్ తోనూ ఎటువంటి వివాదం లేకుండా చాలా జాగ్రత్తగా ఉన్నారు. మెగాస్టార్ కొంతమంది హీరోయిన్ల దగ్గర మాత్రం చాలా చనువుగా ఉండేవారట. రాధిక, సుహాసిని, రాధా, విజయశాంతి లాంటి హీరోయిన్లు మెగాస్టార్ కి చాలా క్లోజ్ ఫ్రెండ్స్. వీరంతా ఉన్న మెగాస్టార్ తో ప్రత్యేకంగా అనుబంధం ఉన్న హీరోయిన్ మాత్రం వేరే ఉన్నారట. ఆమె ఎవరో కాదు, దివంగత నటి సౌందర్య. రాధిక, విజయశాంతి, సుహాసిని వీరితో చిరుకు ఎంత క్లోజ్ గా ఉన్నా ఆయన మాత్రం సౌందర్యను ప్రత్యేకంగా చూసేవారట. ఆమె పద్ధతులంటే ఆయనకి చాలా ఇష్టమట. అందుకే సౌందర్యను తన ఇంట్లో మనిషిలా చూసుకునేవారు. అందుకే సౌందర్యను మాత్రం చిరు సౌ అని ముద్దుగా పిలుచుకునేవారట. ఆమె కూడా చిరంజీవిని ఆప్యాయంగా పిలిచేవారని తెలుస్తుంది. చిరు సతీమణి సురేఖతో కూడా సౌందర్య చాలా ఆప్యాయంగా ఉండేవారు. సౌత్ లో తిరిగిలేని ఇమేజ్ సాధించిన సౌందర్య చాలా చిన్న వయసులోనే మరణించింది.
కొత్త సినిమాలకి జెన్యున్ రివ్యూని కావాలని ప్లీజ్ సబ్స్క్రైబ్ cine prapancham channel.